Welcome to iDream Media. So D vitamin deficiency ఇప్పుడు చాలా మందిలో మనం చూస్తూ ఉన్నాము. అసలు ఎందుకు ఈ సమస్య ఇంతలా వస్తుంది, దీనికి సరైన పరిష్కారం ఏంటి, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు Veeramachaneni Ramakrishna గారు. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ఫైన్ అమ్మా, always.
Yes. So D vitamin deficiency. So D vitamin deficiency లేనిది ఎవరికి చెప్పండి, నాకు కూడా ఉంది D vitamin deficiency.
so ప్రపంచంలో అందరికీ ఉంది. మొన్న మధ్య నేను దుబాయ్లో మీటింగ్కి వెళ్ళి డి ఎంతమందికి 20 దాటి ఉందని అడిగాను. ఒకవేళ చాలామంది ఉన్నారు మెంబర్స్, అసలు ఎవరు అసలు ఒక్కళ్ళు కూడా రెస్పాండ్ అవ్వాలి. అందరికీ 5లు 10లు 8లు 12లు.
అవును.
దుబాయ్లో ఎండలు అంత బాగా ఎత్తే లేకపోవటం ఏంటి, ఎండలోకి వెళ్తే అర్థమైందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇప్పుడు దీని హెడ్డింగ్లోనే బూత్ ఉంది, విటమిన్ D. ఇప్పుడు నేను అబ్బాయి అంటే ఎలా ఉంటుంది? నువ్వు అబ్బాయి కాదు కదా, నేను అమ్మాయి కాదు కదా. అది ధనలక్ష్మి అనే అబ్బాయి అన్నాను అనుకో, ఎంత బూతో విటమిన్ D అంటే కూడా అంతే బూతు.
అది vitamin కాదు,
అది vitamin కాదు. అసలు ఆ vitamin D కాని దాని vitamin D అంటమే అసలు ప్రపంచంలో మన ఇప్పుడు ఈ వైద్య సమాజం వాళ్ళు మన చెవులో ఎన్ని పూలు పెట్టారో అర్థం చేసుకోవచ్చు. ఏం జరిగిందంటే దాని హిస్టరీలో రెండో ప్రపంచ యుద్ధ కాలంలో ఇది కనిపెట్టాల్సి వచ్చింది. అంటే ఆ చరిత్ర అంతా వెళ్తే మనం టైం వేస్ట్ అవుతుంది. రెండో చరిత్ర కాలంలో సి అనే vitamin కనిపెట్టిన తర్వాత వేరే ఒక వ్యాధి వచ్చినప్పుడు దానికోసం రికెట్స్ అనే వ్యాధి వచ్చినప్పుడు పిల్లల్లో అప్పట్లో యుద్ధం జరుగుతూ ఉండేది రెండో ప్రపంచ యుద్ధంలో. వారిలో ఉన్న పిల్లలు ఏం చేసేవాళ్ళు అంటే వీళ్ళు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. 2 నెలలు 3 నెలలు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయేటప్పటికి ఎండ తగల వాళ్ళకి. ఎండ తగలపోయేటప్పటికి చిన్నపిల్లల్లో వచ్చింది యాక్చువల్గా ప్రాబ్లము లండన్లో. అది వస్తే దాన్ని తగ్గించడానికి ఒకటి దాంతో సెట్ చేశారు. సెట్ చేస్తే ఏమైంది, దానికి ఒక పేరు పెట్టాల్సి వచ్చింది. అప్పుడు సి vitamin ఒకటి అంతకుముందు పేరు పెట్టారు కాబట్టి ఇది కూడా vitamin అయి ఉంటుంది అనుకుని డి vitamin అని పెట్టేశారు.
అయి ఉంటుందని
పెట్టినాక నాలుగు కలుసుకున్నారు. కలుసుకున్నా ఏం జరిగిందంటే యాక్చువల్గా దాన్ని డిసైడ్ చేసింది అది డి vitamin అనుకున్నారు. అనుకున్నప్పుడు దాన్ని మ్యాక్సిమం లిమిట్ సెట్ చేసిన వాళ్ళు ఎంతకు సెట్ చేశారంటే 300 సెట్ చేశారు. టాక్సిటీ లెవెల్ అంటారు దాంట్లో డి విటమిన్లో చూడు, నువ్వు 30 to 100 అంటారు, 100+ అయితే టాక్సిటీ అంటారు. వీళ్ళు ఒరిజినల్గా సైంటిస్టులు అంటే దాన్ని కనుక్కున్న వాళ్ళ పేరు పెట్టిన వాళ్ళు పెట్టినప్పుడు ఏంటంటే అది 300 అని డిసైడ్ చేశారు. సరే 300 అంటే జనాలు సేఫ్ సైడ్ దాటుతారు, ప్రజలు కొంచెం అలర్ట్గా ఉంచుదామని 100 పెడితే సేఫ్టీలో ఉంటుంది, ఒకవేళ పొరపాటు చేసినా 200లోనే ఉంటుంది తప్ప 300కి ఎలా అనుకుని 100 డిసైడ్ చేశారు. ఒరిజినల్గా సెట్ చేసింది 300. ఇంకో ముఖ్యమైన పాయింట్ కూడా చెప్తాను, ఇందులో మోసం ఉంది. మోసం కాదు, ఒక అజ్ఞానం కూడా ఉంది, ప్రపంచం పోయే మోసం కూడా ఉంది. ఇప్పుడు ఆఫ్రికాలో 7 అడుగులు ఉంటాడు ఒకడు, వాడు చైనాలో పొట్టిగా 5 అడుగులు ఉంటాడు. వీళ్ళిద్దరూ ఒకటేనా? కాదు కదా. అమెరికాలో అమ్మాయిలు వీళ్ళంతా నిలబడి ఉంటే నేను నిలబడితే ఇలా మాట్లాడాల్సి వస్తుంది, నాలాంటి పెద్ద ఫ్రేమే, నాకు నీ బోటి వాళ్ళు అయితే వాళ్ళు ఎలా చూస్తా మాట్లాడాల్సి వస్తుంది కదా.
అవును.
అంటే ఆ ఫ్రేమ్లో మన ఫ్రేమ్లో ఒకటేనా? మరి మన పారామీటర్స్ రెండు ఒకటే ఎలా ఉంటాయి?
ఎస్.
ఇది ఎలా డిసైడ్ చేస్తారంటే డి vitamin ఈ వాల్యూస్ లెక్కేసేటప్పుడు తెల్లవాళ్ళ లెక్కలో తీసుకున్నారు.
యూరోపియన్స్ని, అమెరికన్స్ని దృష్టిలో పెట్టుకున్నారు. వాళ్ళు తెల్లతోలు, వాళ్ళకి మెలనిన్ ఉండదు. ఎందుకు ఉండదు? ప్రకృతి చేసిన ఏర్పాటు. చలి ప్రదేశంలో ఉండేవాళ్ళు తెల్లగా ఉంటారు. చూసుకో ఎక్కడైనా చూసావా నువ్వు, చైనా వాడు చలి ప్రదేశం ఉంటుంది. ఇప్పుడు మన నార్త్కు పోతే నార్త్లో అంతా తెల్లగా, కాశ్మీర్ వాళ్ళంతా ముగ్గింజాంకెలాగా ఉంటారు. మనం వచ్చేటప్పటికి ఇటు నలుపు వస్తుంది.
అవును.
తమిళనాడుకి వచ్చేటప్పటికి అటు నుంచి బెల్ట్ ఇటు తిరిగేటప్పటికి నలుపు వస్తుంది. సో ఆఫ్రికాకి వెళ్తే ఇంకా ఉంటుంది. తేడా ఏంటి? మంచుకు దగ్గరగా ఉండే వాళ్ళందరూ తెల్లగా ఉంటారు. ఎందుకు జరిగిందంటే ప్రకృతి ఏర్పాటు, మనలో మెలనిన్ అనే కంటెంట్ ఉంటుంది కదా, వాళ్ళకి అసలు ఉండకుండా చేశారు నేచర్గా. ఎందుకు జరిగిందంటే వాడు ఎండ దొరకదు. ఎప్పుడో ఎండ దొరికితే ఇట్ట 5 నిమిషాలు వచ్చి అలా వెళ్ళిపోతున్నా, మబ్బుల్లో కనిపించదు. ఆ 5 నిమిషాల ఎండలోనే ఎక్కువ గ్రహించుకుంటానికి గాను ఏ అడ్డం లేకుండా ఉండడం కోసం మెలనిన్ లేకుండా చేశారు. అందుకని అది తెల్లతోళ్ళు.
ఓ.
మనకి 12 గంటల పగలు, 12 గంటల రాత్రి ఉంటుంది. అందుకని మన సగం బ్రౌన్ తోళ్ళు అంటాం మనం, మన బ్రౌన్ తోళ్ళు. సో మనకి ఈ పారామీటర్ పనికిరాదు. రెండు నల్లాళ్ళు ఉంటారు. వాడు ఎప్పుడు ఎండలో ఉంటాడు, బాగా ఆఫ్రికన్ ఎండలో పేలిపోతూ ఉంటాయి. సో వాడు ఆఫ్రికన్ ఎండలో పేలిపోతే కూడా ఆ ఎండలో మరీ ఓవర్గా చర్మాన్ని హాని చేయకుండా మెలనిన్ కంటెంట్ ఎక్కువ పెట్టారు. సో తెల్లోడి కోసం పెట్టిన 10, 30 to 100 అనేది మనకెట్ట పనికి వస్తుంది? మన నిజం చెప్పాలంటే స్టాండర్డ్స్ ఎలా పెట్టాలంటే ఒక స్టాండర్డ్స్ పెడితే ఇండియన్స్కి వచ్చేటప్పటికి మీకు 80 నుంచి 200 అలా పెట్టాలి మన స్టాండర్డ్స్ పెట్టాలి. అంటే అది కూడా బూతే. ఇప్పుడు డి vitamin vitamin అనుకుంటే ఆ నల్లవాళ్ళకి వచ్చేటప్పటికి 150 200 బిగించేయాలి మినిమం. ఈ తెల్లోడికి వచ్చేటప్పుడు 30 పెట్టాలి. మన ఇది ఏంటంటే యూనిఫామ్. అమెరికా వాడు దురదొస్తే అందరూ కొనుక్కోవాలి. సో అదే సిద్ధాంతంలో ఇది పెట్టారు. సో అది ఒక కుంభకోణం. ఎందుకుని ఇది నేను vitamin కాదు హార్మోన్ అంటానంటే, అసలు vitamin అనే దానికి రెండు రకాల డెఫినేషన్లు ఉన్నాయి, రెండు రకాల అర్థాలు. It's an organic compound that cannot be synthesized by human body. ఇది vitamin అంటే బాడీలో తయారు కాదు. ఇప్పుడు A vitamin, C vitamin, B vitamin, E vitamin, K vitamin శరీరంలో తయారవుతాయి అవ్వవు. కాబట్టి ఓ నిమ్మకాయ నుంచో, ఓ క్యారెట్ నుంచో, ఇంకా ఇతర పళ్ళ నుంచో దేని నుంచో ఇస్తారు, బయట నుంచి ఇస్తారు.
అవును.
అది లేదు కాబట్టి శరీరం తయారు చేయలేదు కాబట్టి. ఇప్పుడు హార్మోన్లు ఉంటాయి, విటమిన్స్, హార్మోన్స్. హార్మోన్ ఏంటి? శరీరం తయారు చేస్తుంది. ఒక శరీరంలో ఒక ఆర్గాన్ తయారు చేసి వేరే చోట కూడా వాడబడేదాన్ని హార్మోన్ అంటాం. ఇప్పుడు ఇక్కడ థైరాయిడ్ తయారవుతుంది, మెటబాలిక్ రేట్ని సెట్ చేస్తుంది. ఇన్సులిన్ ఉంటుంది. ఇన్సులిన్ ప్యాంక్రాస్ బీటా సెల్స్ తయారై వేరే చోట సెల్లో పంపడానికి మన weight loss weight gain management ఉపయోగపడుతుంది. అట్లానే ఈస్ట్రోజన్, టెస్టోస్టెరాన్లు ఇవన్నీ హార్మోన్లు కదా. ఇది హార్మోన్ అంటే శరీరం తయారు చేస్తుంది కదా. ఇప్పుడు డి vitamin ఎలా తయారవుతుంది? సూర్యుడి నుంచి వచ్చిన ultra violet B UVB rays దాని చర్మంలో కింద చేరే కొలెస్ట్రాల్తో అనుసంధానం చెంది, ఇది దీని తర్వాత లివర్ నుంచి వచ్చిన ఎంజైమ్స్, కిడ్నీ నుంచి వచ్చిన ఎంజైమ్స్ లాంటివి కలిసిన తర్వాత active form of D vitamin మారుతుంది.
ఓన్లీ సోర్సు సూర్యుడి నుంచి, సూర్యరశ్మి.
సూర్యుడి నుంచి వస్తుంది, సప్లిమెంటేషన్ కూడా పనికి వస్తుంది, కానీ సూర్యుడి నుంచి వచ్చేది మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ అది. సో ఇది వచ్చేది కూడా యాడ్ అవుతుంది, సూర్యుడి నుంచి వచ్చేదానికి ఇది కూడా యాడ్ అయ్యి ఈ రెండు కలిపి కలిపినా కూడా ఏమవుతుంది, శరీరం ఇచ్చే నీకు యాక్టివ్ ఫామ్లో డి విటమిన్ అవ్వదు. దాన్ని పూర్తిగా మారాలంటే లివర్ నుంచి వచ్చిన ఎంజైమ్స్, కిడ్నీ నుంచి వచ్చిన ఎంజైమ్స్ కూడా కలవాలి. సో అందుకే కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, క్రానిక్ లివర్ డిసీజ్ ఉన్న వాళ్ళకి డి విటమిన్ నువ్వు ఎంత సప్లిమెంట్లు ఇచ్చినా ఎంతసేపు ఎండలో కూర్చోబెట్టినా తయారు కాదు. ఎందుకని ఆ లివర్ నుంచి కిడ్నీ నుంచి వచ్చిన ఎంజైమ్స్ తయారయ్యి అక్కడ అసోసియేషన్ కలవంది నీకు అది ఫుల్ ఫామ్ కాదు. అర్థమైందా? సో అది సో సప్లిమెంటేషన్ మంచిదైతే పనికి వస్తుంది, కానీ ఎండ ఉండడం కంపల్సరీ, బేసిక్గా ఎండే. సో శరీరం తయారు చేసేదాన్ని మనం ఏ రకంగా విటమిన్ అంటాం? శరీరం తయారు చేయకూడదుగా. ఇప్పుడు ఇక్కడ తయారవుతుంది శరీరంలో, ప్రతి ఆర్గానికి ఉపయోగపడుతుంది డి విటమిన్. అందుకే శరీరంలో ప్రతి చోట VDR అంటారు, విటమిన్ D రిసెప్టార్ ఉంటుంది అన్ని సెల్స్లో, అనే ఎక్కువ సెల్స్లో.
ఓకే.
అంతే vitamin B receptor, vitamin C receptor, vitamin K receptor అని ఉండదు, ఓన్లీ vitamin D ఉంటుంది. అంటే అది విటమినే కాదని మీనింగ్. ఆ చెప్పడం కోసం బయోకెమిస్ట్రీలోనే మనకి దానికి అర్థం ఉంటుంది. కాకపోతే ఏం చేశారంటే వీళ్ళు ఎప్పుడైతే కాదని తెలిసినప్పుడు దిద్దుకోవచ్చు. ఎవడైనా మొదట తప్పు చేయొచ్చు, దాని సిద్ధాంతాలు మారతాయి. భూమి బలపరుపుకుంటుందని తర్వాత గుండ్రంగా ఉందని ఒప్పుకున్నారు కదా, అలా మారినట్టు దీన్ని కూడా మార్చచ్చు. కానీ మారిస్తే వాళ్ళ వ్యాపారాలకి అడ్డమవుతుంది. ఎవరికైతే డి విటమిన్ బలంగా పుష్కలంగా ఉంటుందో వాడికి హాస్పిటలైజ్ అయ్యే అవకాశం చాలా తక్కువ.
ఓకే.
మన పెద్ద తరంలో ఇప్పుడు మన పెద్దవాళ్ళని తీసుకో, వాళ్ళకి జబ్బులు ఉండే కాదు. పెద్ద పోతే బాల్యంతరాల్లో పోయేవాళ్ళు, లేకపోతే చిన్నపిల్లలు జబ్బులు వచ్చి పోయేవాళ్ళు తప్ప పెద్ద వయసు వాళ్ళంతా మగాళ్ళు గిగాళ్ళంతా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు చూసావా? 100 ఏళ్ళు బతుకుండేవాళ్ళు, 90 ఏళ్ళు కూడా జాంకాయలు తినేవాళ్ళు, పచ్చి జాంకాయలు. ఎందుకనంటే వాళ్ళు ఎండలో చొక్కా లేకుండా పనిచేస్తారు, ఇంత నెయ్యి వేసుకునేవాళ్ళు. సో vitamin D వాళ్ళకి పుష్కలంగా అందేది కాబట్టి బోన్స్ కానీ పళ్ళు కానీ అంత స్ట్రాంగ్ ఉండేవి.
అవును.
అర్థమైంది? vitamin D చాలా అవసరం శరీరానికి. ఈ మన శరీరంలో దేని పనికి వస్తుందంటే మన శరీరంలో కాల్షియం అబ్జార్బ్ చేయడానికి ఉపయోగపడుతుంది. అది K2తో కలిపి కాంబినేషన్ చేయాలి. K2తో కలిపి కాంబినేషన్ vitamin D3 తీసుకున్నప్పుడు కాల్షియం తీసుకెళ్ళి మామూలుగా పేగుల్లో, కోలాల్లో పెద్ద పేగుల్లో అది అబ్జర్వ్ అవుతుంది కాల్షియం. కాల్షియం తెలుసు కదా, మన బోన్స్ బలంగా ఉండాలంటే ప్రధాన ఆహారం ఏంటి?
అవును.
కాల్షియం. మన పళ్ళు బలంగా ఆరోగ్యంగా ఉండాలంటే ప్రధాన ఆహారం ఏంటి? కాల్షియం. ఈ కాల్షియము ఇప్పుడు వాళ్ళ సమస్య ఏంటంటే కాల్షియం సప్లిమెంట్లు వేసుకుంటారు, కానీ బోన్స్కి అందదు. ఎందుకని? విటమిన్ డిని గుర్తించట్లే వీళ్ళు. ఇప్పుడు నీకు లారీలో సామాన్ ట్రాన్స్పోర్ట్లో లారీ నిండా వచ్చింది అనుకోమ్మా, ఓ లారీ సామాన్ వచ్చింది నీకు. ఇప్పుడు నువ్వు TVS 50 వేసుకెళ్ళావు, నీ ఇంటికి ఎన్ని వస్తాయి సామాన్లు తిరిగి?
అంతే వస్తాయి.
TVS 50 సరిపడా వస్తాయి, లారీ డ్రావు. అట్లానే కాల్షియం 100 యూనిట్లు ఉందనుకో, 5 యూనిట్లు అబ్జర్వ్ చేసిన డి విటమిన్ నీ దగ్గర ఉందనుకో, కాల్షియం నీ బాడీ ఎంత తీసుకుంటుంది?
అంతే తీసుకుంటుంది.
5 యూనిట్లు తీసుకుంటుంది. సో నీకు తింటావు, నీ కాల్షియం ఉంది కానీ డెఫిసిట్. అర్థమైందా? సో అది K2తో కలిపినప్పుడు కాల్షియంని ఫస్ట్గా అబ్జర్వ్ చేసి K2తో ఫ్రెష్గా అబ్జర్వ్ అవుతుంది. పైగా కాల్షియం ఎక్కువ రక్తంలో వదిలేయటం వల్ల ఏం జరుగుతుందంటే అది యూరిన్ నుంచి డిస్పోజ్ అయ్యేటప్పుడు ఆహారం ఉండే ఆక్సిలేట్తో కలవటం వలన ఈ రెండు కాంబినేషన్లో ఎంత ఎక్కువ కాల్షియం యూరిన్లో డిస్క్రేట్ అవడానికి అవైలబుల్గా ఉంటే అంత ఆక్సిలేట్తో ఎక్కువగా కలిసి ఈ రెండు కలిపి కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయి.
ఓకే.
ఇవాళ మనకి కిడ్నీలో స్టోన్స్ అంటారు కదా, ఈ కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవటానికి 100కి 99, 90 నుంచి 95% కారణం కాల్షియం ఆక్సిలేట్, ఈ రెండింటి కాంబినేషన్. సో ఆ కాల్షియం కనుక మనం అబ్జర్వ్ చేసేసుకుంటే అక్కడ నీకు యూరిన్లో కలవటం కూడా ఉండదు కదా, తేడా అర్థమైంది.
అవును.
సో డి విటమిన్ ఉపయోగం అంత ఉంది. ఇవాళ డి విటమిన్ ఎండకి మనం అందరం మానేసాం, ఎండకి వెళ్ళటం మానేసాం.
అవును.
ఎండకి వెళ్ళటం అంటే ఎండలో వాకింగ్ చేయటం, చల్లగాల్లో అటు ఇటు తిరగటం, నెత్తిన టోపీ పెట్టుకు ఎండలో కూర్చోవడం కాదు. శరీరంలో శరీర భాగాల్ని కాన్స్టెంట్గా చర్మాన్ని దాన్ని ఎక్స్పోజ్ ఇవ్వాలి. అది దీనివల్ల కొంత నలబడతారు అనుకోవచ్చు, కానీ మనం అది చాలా అవసరం. అట్లనే సన్ స్క్రీన్ లోషన్స్ అవన్నీ రాసుకుని ఎండలోకి వెళ్ళకూడదు.
హెల్తీగా ఉంటారు.
అది సన్ స్క్రీన్ లోషన్స్ మన రేస్ సరైన గ్రహించలేవు. సో అది ఈవెన్ కొబ్బరి నూనె రాసుకున్నా అది కూడా 20% న్యాచురల్ యూవీ ప్రొటెక్షన్ అది. సో ఎప్పుడైతే వీటన్నిటికంటే బెస్ట్ది ఏంటంటే డి విటమిన్ రావడానికి D3 K2 combination ఉండాలి. కాల్షియం చక్కగా ఆహారం ద్వారా అందే విధంగా ఉండాలి. కాల్షియం ఎప్పుడు కూడా సప్లిమెంటేషన్ కంటే న్యాచురల్ సోర్స్ ద్వారా ఆహారం. మన విఆర్కే డైట్ అద్భుతంగా పనికొస్తుంది. మన విఆర్కే డైట్లో మీరు చూడండి, కొన్ని వేల టెస్ట్ మనల్ని చూపించగలం. 7, 8 ఉండేది ఒక నెలలో 150, 125, 100 దాటాల్సిందే. ఎందుకంటే ఈ ప్రపంచం ఎవరు లేని విధంగా నేను ఒక సప్లిమెంటేషన్ మోడల్ చేశాను. ప్రపంచంలో వాళ్ళు ఏం చేస్తారంటే అమెరికాలో ఈ అమెరికన్ భావజాలం వాళ్ళు మనిషికి కావాల్సింది ఇచ్చేది ఎంత డోస్ డిసైడ్ చేశారంటే ఓ 800 పెద్దాళ్ళకి, పిల్లలకు 400 అన్నారు, యావరేజ్గా ఒక 600 అనుకో. అంటే 800 యూనిట్లు ముక్కులో పెట్టుకున్నాడు చాలు. ఓ పెద్ద ఏనుగుని తీసుకొచ్చి ఒక కందిపప్పు గింజ పెట్టి రోజంతా ఇదే ఆహారం పండగ చేసుకున్నట్టు ఉంటుంది.
<chuckles>
ఏనుగు కందిపప్పు గింజ సరిపోద్ది రోజంతా ఆహారానికి.
<chuckles>
ఈడిచ్చే డి విటమిన్ అంతే. ఈ అమెరికా మందుల కంపెనీ వాళ్ళు చేసే కుంభకోణాల్లో అతిపెద్ద కుంభకోణం డి విటమిన్. ఎందుకు డి విటమిన్? మొన్న కరోనా వచ్చింది, కోట్ల మంది చచ్చిపోయారు. చచ్చిపోయారు కదా. ఎవడు చచ్చిపోయాడు? రోడ్డు మీద కూలాడా, పాలోడా, పనోడా, రిక్షావాడా, మన పేపర్లు వేసేవాడా, ఐస్ క్రీమ్ బండోడా, ఈడెవడో చావాలా, రైతు కూలి ఎవడో.
నో.
ఎందుకుని ఆడ ఎండలో ఉంటాడు.
అందరికీ సఫిషియెంట్ ఉంది డి.
ఎండలో ఎవడుంటే ఆడు చావాలా. ఎవడు చచ్చాడు? ఎవడైతే ఏసీలు ఎక్కువ ఉంటాడో ఆడే చచ్చాడు. చూసుకోండి, లెక్కేసుకోండి. రెండోది, నీకు తెలిసిన ప్రతి శవం కరోనాలో పలానా వాడు చచ్చిపోయాడంట అని నువ్వు విన్న ప్రతి శవం హాస్పిటల్ నుంచి వచ్చింది. రోడ్డు మీద వాడు ఎవడో చావాల. మద్రాసు నుంచి ఢిల్లీ దాకా నడిచి వెళ్ళిన ఫ్యామిలీలు ఉన్నాయి. వీళ్ళందరూ కరోనా మధ్యలోంచి వెళ్ళారు, ఎప్పటికీ కరోనా రాలా. అర్థమైంది ఎండ ఎంత కాపాడుతుందో.
అవును.
ఇలా కాపాడుతుందని తెలుసు కాబట్టే వాళ్ళు డి విటమిన్ని ముక్కులో పొక్క అంత ఇచ్చి ఇదే మ్యాక్సిమం లిమిట్ పెట్టగలిగారు.
<chuckles>
సో ఎప్పుడైతే డి విటమిన్ లేదో ఈ మాఫియా ముఠాకి మందులు అమ్మటానికి భయంకరమైన స్కోప్. అంటే ఇది creation of diseases, creating customers. ఇప్పుడు నువ్వు నీ బిజినెస్కి వ్యూవర్షిప్ అనే కస్టమర్స్ని క్రియేట్ చేయాలనుకుంటావు, దానికోసం కొత్త కొత్త స్కీములు తీసుకుంటావు. ఒక హోటల్ మంచి రెసిపీలు పెట్టడం ద్వారా వాడు కొత్త కస్టమర్లు చేసుకోవాలని చూస్తాడు. వీళ్ళు ఏం చేశారు, కస్టమర్లు రావాలంటే జబ్బులు రావాలి. ఆడ కస్టమర్ అంటే వాడు మనమే, మనకు జబ్బులు వస్తే ఆడి కస్టమర్ అవుతాం.
అవును. అవును.
సో మనం వాడి కస్టమర్ అవ్వాలంటే మన జబ్బులు రావాలి, జబ్బులు రావాలంటే వీడు మంచిగా లేదని చెడగొట్టాలి.
హ్మ్.
అందుకని దౌర్భాగ్యులు చక్కగా నెయ్యి వేసుకున్నాడు, నెయ్యి మార్పించారు.
అవును.
ఆ నెయ్యి వేసుకుంటే ఇది వెళ్ళి డి విటమిన్ వస్తుంది.
నెయ్యే కదా నువ్వు తీసుకున్న నెయ్యే వెళ్తేనే ఆ మంచి కొలెస్ట్రాల్, డైటరీ కొలెస్ట్రాల్ వెళ్తేనే చర్మం కింద కూర్చొని వస్తుంది. సో ఇలా ఉంటుంది స్కీమ్. ఎప్పుడైతే చెడగొట్టారు, నేను చక్కగా high doses of D vitamin ఇస్తాను, చాలా హై డోసెస్ ఇస్తాను. దాంతోపాటు K2 combination కూడా చాలా అద్భుతమైన కాంబినేషన్ ఇస్తాను. కాబట్టి నా దగ్గర ఇవాళ క్యాన్సర్లు అద్భుతంగా మెరకలుగా తగ్గినాయి అన్న, సోరియాసిస్లు, రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే నెలల్లోనే తగ్గినాయి అన్న, ఈవెన్ టైప్ 1 డయాబెటీస్లో నెల రోజుల్లోనే రిజల్ట్ తగ్గిన రిజల్ట్ ఇవ్వగలిగానంటే, అంటే సిపెప్టైడ్లు 0.5 ఉండి 2.86కి వెళ్ళే స్థాయికి వెళ్ళి ఇలా అనేక మిరకల్స్ వెంటనే నొప్పులు పోతున్నాయన్న డి vitamin పాత్ర చాలా కీలకం.
ఎస్.
నేను పుష్కలంగా డి vitamin అందేటట్టు చూస్తాను. డి vitamin అందడానికి బెస్ట్ సోర్స్ సూర్యుడు, దాంతోపాటు మన ఫ్యాట్లోనే vitamin A, D, E, K, fat soluble vitamins. కాబట్టి డి vitamin ఉంటే మీ దగ్గరికి ఏ రోగాలు చేరవు. ముఖ్యంగా బోన్స్ పండు తీరు మెరుగ్గా ఉంటే నొప్పులు అనే మాటే రాదు మన దగ్గరికి. డి vitamin బాగా ఉంటే లంగ్కు సంబంధించి ఏ ప్రాబ్లం రాదు. సో కరోనా లాంటి వ్యాధులు కూడా దగ్గర రావు. డి చూసారు, పెద్ద నిదర్శనం కూడా మీకు చెప్పాను.
అవును.
కాబట్టి డి vitamin అందరికీ కావాల్సిందే, చాలా ఎక్కువ కావాలి. 150 ఆ దౌర్భాగ్యుడు చెప్పిన 80 100 కాదు, అసలు ఎవడికి వెళ్ళవు. 30 దాటితేనే పండగ చేసుకోండి అంటారు. నీకు 100 మార్కుల్లో 35 వస్తే పండగ చేసుకుంటావా, 90 వస్తే పండగ చేసుకుంటావా?
90 వస్తాయి.
35కే పండగ చేసుకోమంటారు. వీళ్ళెవరో 99 100 ఉండవు. ఇది ఒక కుంభకోణం కుట్ర. ఈ మాయగాళ్ళ మాయ వల్ల పడమాకండి. మీకు డి vitamin పుష్కలంగా ఉండాలంటే 150 200 ఉన్నాడికి అద్భుతంగా ఉంటుంది. టాక్సిన్ అన్నమాట అబద్ధం, అది తెల్లతోలోడికి టాక్సిన్ కానీ మనకు టాక్సిన్ కాదు.
ఎస్, ఖచ్చితంగా సార్.
సో ప్రతి ఒక్కడికి డి vitamin ఆడ మగ లేదు, ఎండలో కూర్చోండి. ఈ ఆడొక్కడే మన దేవుడు సూర్యుడు. అడిగా దండం పెట్టుకుంటారు, కూర్చుంటారు. సూర్య నమస్కారాలు అందులో పెట్టింది. నమస్కారాలు ఇంట్లో చేస్తే ఫలితం రాదు, సూర్యుడిలో చేస్తేనే ఆసనాలు ఫలితం వస్తాయి.
ఎస్.
అర్థమైందా? సో ఇలాంటిది సూర్యుడు అవసరం అంత ఉంది.
ఎస్, ఖచ్చితంగా సార్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. డి vitamin అంటే అది vitamin కదా, అది ఒక హార్మోన్, అది శరీరం తయారు చేసుకుంటుంది. ఖచ్చితంగా అందరూ సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అవ్వాల్సిందే.
నెయ్యి బాగా తీసుకోవాలి, fat,
పర్టికులర్గా మీరు చెప్పిన టైంలో నెయ్యి బాగా తినాల్సిందే. సో ఈ డి vitamin deficiency ఉన్న వాళ్ళు ఈ కాల్షియంతో పాటు తీసుకుంటే కనుక ఖచ్చితంగా absorption అనేది ఉంటుంది.
K2, vitamin D, K2 high doses.
Yes, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.